రక్షణ పొందిన వాళ్లకు ఉండే బాధ్యతలు ద్విముఖము, రెండు ముఖాలు. అంతకుముందేమో రిలేషన్షిప్స్ గురించి చెప్పా. దేవునితో అనుబంధం, చుట్టూన్న సమాజంతో ఒక అనుబంధం మారిపోతుంది. నాతో నాకే ఉన్న, నీతో నీకే ఉన్న అవగాహన మారిపోతుంది. తర్వాత బాధ్యతలు అనే దగ్గరికి వస్తే మన విశ్వాసం బలహీనపడకుండా కాపాడుకోవటం మన బాధ్యత. దాని కొరకు భక్తులతో సాంగత్యం చేయాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు. పాపుల మార్గమున నిలవద్దు. భక్తి పరులతో సాంగత్యం చేయండి. మంచి మంచి భక్త శ్రేష్ఠులు రాసిన ఉత్తమ గ్రంథాలు చదవండి. దైవ లేఖనాలు చదవండి. కాస్త టైం దొరికినా ఒక విశ్వాసిని తీసుకొని వెంటనే ప్రార్థనలో గడపండి మోకాళ్ళేసి. అది నీ బాధ్యత. విశ్వాసమందు బలపడడం నీ బాధ్యత. సువార్త యొక్క మూల స్తంభాలను గూర్చి ధైర్యంగా బలంగా సాక్ష్యం ఇవ్వటం మన బాధ్యత, నీ బాధ్యత. దేవుడు ఈ దిశలో మనల్ని విజయవంతంగా ముందుకు నడిపించునుగాక, విజయోత్సవముతో నడిపించునుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి ప్రియులారా.